జాబిలిపైకి మానవ సహిత యాత్రలే లక్ష్యంగా వరుస ప్రయోగాలు చేస్తున్న చైనా జాబిలి అవతలి వైపు ల్యాండర్ను విజయవంతంగా ల్యాండ్ చేసి చరిత్ర సృష్టించింది. పూర్తి భిన్నంగా ఉండే దక్షిణ ధ్రువంలోని మట్టి నమూనాలను భూమిపైకి తీసుకురానుంది. ఇందుకోసం చాంగే సిక్స్లో నాలుగు పరికరాలను అమర్చింది. దక్షిణ ధ్రువంలో మట్టిని విశ్లేషించి జాబిలి చరిత్ర గురించి మరిన్ని వివరాలను తెలుసుకోవడంపై డ్రాగన్ దేశం దృష్టి పెట్టింది.
చాంగే సిక్స్ ల్యూనార్ ప్రోబ్ విజయవంతంగా చంద్రుడి దక్షిణ ధ్రువంపై దిగినట్లు చైనా నేషనల్ స్పేస్ ఏజెన్సీ ప్రకటించింది. ల్యాండర్, అసెండర్తో కూడిన ఈ ప్రోబ్ చంద్రుడి దక్షిణ ధ్రువంపై నిర్దేశిత ప్రాంతంలో విజయవంతంగా దిగినట్లు తెలిపింది. అత్యంత భిన్నమైన ఈ ప్రాంతంలో మట్టి నమూనాలను మానవ చరిత్రలోనే తొలిసారి సేకరించినట్లు ప్రకటించింది. కొయేచావ్ టూ రిలే ఉపగ్రహం సాయంతో ల్యాండర్ దిగినట్లు పేర్కొంది. రెండు రోజుల పాటు ప్రోబ్ మట్టి నమూనాలను సేకరిస్తుందని చైనా నేషనల్ స్పేస్ ఏజెన్సీ వివరించింది. చాంగే సిక్స్ రెండు పద్ధతుల్లో నమూనాలను సేకరిస్తుంది. డ్రిల్లింగ్ చేసి నేలలో నమూనాలను సేకరించడం ఒక పద్ధతి కాగా, రెండోది రోబో చెయ్యి ఉపరితలంపై ఉన్న మట్టిని సేకరించడం. చాంగే సిక్స్ లో ఆర్బిటర్, రిటర్నర్, ల్యాండర్, అసెండర్ ఉన్నాయి. చాంగే సిక్స్ ప్రోబ్ అక్కడి మట్టి నమూనాలను సేకరించి తిరిగి భూమికి చేరుకోనుంది. చంద్రుడి దక్షిణ ధ్రువంలో రెండు కిలోల మట్టిని ఇది భూమిపైకి తీసుకురానుంది. మట్టి సేకరించిన తర్వాత అసెండర్ మాడ్యూల్ చందమామ ఉపరితలం నుంచి తిరిగి కక్షలోకి దూసుకెళ్తుంది. చంద్రుడి కక్షలో ఆర్బిటర్తో అనుసంధానమవుతుంది. అనంతరం ఈ మట్టి శాంపిళ్లు ఆర్బిటర్లోని రీఎంట్రీ మాడ్యూల్లోకి చేరతాయి. మట్టి నమూనాలను తీసుకుని ఆర్బిటర్ భూమికి పయనమవుతుంది. భూమికి చేరువయ్యాక చాంగే సిక్స్ లోని రీఎంట్రీ మాడ్యూల్ ఆర్బిటర్ నుంచి విడిపోతుంది. భూ వాతావరణంలోకి ప్రవేశిస్తుంది. చైనాలోని ఇన్నర్ మంగోలియా అటానమస్ ప్రాంతంలో రీఎంట్రీ మాడ్యూల్ దిగేలా చైనా నేషనల్ స్పేస్ ఏజెన్సీ ప్రణాళిక రచించింది. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో రెండు వేల ముప్పైలో జాబిలిపైకి వ్యోమగాములను పంపేందుకు డ్రాగన్ ప్రయత్నించే అవకాశం ఉంది. చంద్రుడికి సంబంధించి మనకెప్పుడూ కనిపించే ఇవతలి భాగం నుంచి చైనా ఇప్పటికే నమూనాలను సేకరించి భూమికి తీసుకొచ్చింది. అవతలి భాగం నుంచి వీటిని తీసుకురావడం చాలా సంక్లిష్టమైన ప్రక్రియ. ఉపరితలం ఎగుడు దిగుడుగా ఉంటుంది. తాజా యాత్ర ద్వారా అక్కడి వాతావరణంతో పాటు శిలలు, ధూళిలోని పదార్థాల గురించి కొత్త విషయాలు వెలుగులోకొస్తాయని భావిస్తున్నారు.